శ్రీమాత ఝాన్సీ ట్రెండింగ్ షార్ట్స్ ఛానల్కు స్వాగతం మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఐశ్వర్యవంతులు శిష్యులున్నారు ఏమిటి ప్రారంభం ఇన్ని కన్నాలతో ఉన్నటువంటి తోవాలతో ఎలా తుడుచుకుంటున్నారు మీకు ఒక మంచి తువ్వాలే కొనివ్వలేమా అన్నారు అంటే ఆయన అన్నారు ఎవరు చెప్పారు మీకు నా తువ్వాలు కన్నాలతో ఉందని సహస్రాక్షుడే నా తువ్వాలు ఇంద్రుణ్ణి తువ్వాలుగా తుడుచుకుంటున్నాను అందుకే చూడండి దానికి వెయ్యి కళ్ళు ఉంటాయన్న ఇది తృప్తి తనకిది లేదన్న భావన ఉండదు అంతా నాదే నాది కాంతి ఏమిటన్న భావనతో బతుకుతారు పెద్దలు కాబట్టి అటువంటి తృప్తి మహేశ్వరుడి సొత్తు కాబట్టి ఇటువంటి స్వతంత్రత ఇటువంటి శక్తి కలిగిన వాడు ఏదైనా చేయగలడు ఇక్కడ మనకి ఒక అనుమానం వస్తుంది ఎవరి అంత బాగుంది కానీ మనందరికీ ఎందుకండి అలా కనపడదు మరి మనందరికీ కూడా అలా తెలిసిపోయి హాయిగా భావన లోపల నాటుకుపోయింది అనుకోండి ఇంకా మనందరం మీరు చెప్పేది ఏముంది రేపు పొద్దున్న నుంచి మీరు కింద కూర్చోండి మేము అందరం చెప్తాం ఆ పతంజలి చెప్పినట్టు వెయ్యి నాలుకలతోటి అంటే మరి ఎందుకు నిలబడదు ఇది మీరు చాలా జాగ్రత్తగా కనిపెట్టవలసినటువంటి రహస్యం శాస్త్రంలో మాయినంతు మహేశ్వరం ఆయన మాయ ఆయనని చూడకుండా మిమ్మల్ని అడ్డగిస్తుంది ఆ మాయ ఆయన అనుగ్రహం చేతనే తొలగుతుంది మాయా అంటే ఉన్నదా లేనిదా ఉన్నట్టు కనపడి లేనిది అది చిత్రం అది ఎవరిది ఈశ్వరుడిదే ఈశ్వరుడిదే అయిన మాయ ఈశ్వరుణ్ణి కనపడకుండా చేస్తుంది ఏమిటండి మేము అట్లా అయోమయంగా ఉన్నాయి నేను మీకు ఉదాహరణ చెప్తాను మేఘం ఎవరి వలన వచ్చింది సూర్యుడి వల్లనే వచ్చింది సూర్యుడు సముద్రములో ఉన్నటువంటి నీటిని లాగాడు నీటిని లాగితే నీటి ఆవిరిగా వచ్చి మేఘం ఏర్పడింది ఈ మేఘం సూర్యుడికి అడ్డొచ్చింది ఇప్పుడు సూర్యుడు కనపడ్డా కనపడ్డ మేఘం అడ్డొచ్చేసింది సూర్యుడి చేత తపింపబడిన సముద్ర జలములు ఆవిరిగా పీల్చబడితే మేఘమై సూర్యుడినే అడ్డినట్టు ఈశ్వరుడు యొక్క శక్తియే మాయగా పరిణమించి ఈశ్వరుడు కనపడకుండా చేస్తుంది ఈ మాయ తొలగడం ఎవరి వల్ల తొలగుతుందో తెలుసా అండి ఈశ్వర వాక్కు వలన స్వరూపులైన గురువాక్యముల వలన నిరంతర గురువాక్య శ్రవణమే మాయ తొలగుటకు సాధనము అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య ఆ గురువు అనుగ్రహం ఉంటే తప్ప మాయ తొలగదు ఈ మాయ చిత్రంగా ఉంటుంది ఎంత చిత్రంగా మాయ యొక్క స్వభావమేమి మీకు తేలిక మాటల్లో చెప్పాలంటే ఇప్పుడు నేను దాని గురించి పెద్ద చర్చ చెయ్యకుండా చెప్పాలి అంటే మాయ వలన వచ్చేటటువంటి ఉత్తర లక్షణము కామక్రోధములు ఎందుచేత వెంటనే ఈశ్వరుడితో ఉన్నటువంటి పట్టు విడిచిపెట్టేసుకుని తన ఎందు పెట్టేసుకుంటాడు పెట్టేసుకుని ఈశ్వర దర్శనమాగి ఇదంతా నా ప్రజ్ఞ అంటాడు అనగాని మాయ అనమాట అంతే ఏర్పడి కామక్రోధములతో కొట్టుమిట్టాడుతుంటాడు మీరు విషయం విషయం ఇప్పుడు ఒక విషయాన్ని చెప్పబోయే ముందు నేను ఇప్పుడు శివమహాపురాణంలోంచి ఒక ఆఖ్యానాన్ని అనుసంధానం చేయబోతున్నాను ఇది చెప్పబోయే ముందు నేను ఒక విషయం చెప్పకుండా మొదలు పెడితే ఒక ప్రమాదం ఏర్పడేటటువంటి అవకాశం ఉంది ఒక తొంభై ఐదు సంవత్సరాల వృద్ధుడు అలా వెళ్ళిపోతూ ఉపన్యాసం అయిపోయిన తర్వాత ఒక ఆటో కింద పడబోయారనుకోండి చూసిన వాళ్ళు అయ్యయ్యో తాతగారు అదేంటండి అలా ఆటో కనపడలేదా మీకు అంత లైటేస్తే అంటే బాబు కళ్ళు డాజిల్ అయిపోయాయా కనపడలేదు పడిపోయాను అన్నారు అనుకోండి మీరు ఏంటంటారు దబగబా ఎత్తి తీసుకొచ్చి పక్కన కూర్చోబెట్టి తాతగారు ఏమైనా దెబ్బలు తగిలాయా అండి అని ఆటో పిలిచి మాట్లాడి వారిని వారి ఇంటికి పంపిస్తారు నాలాంటి ఒక దుఃఖపోతూ ఇలా ఇలా అడ్డుపెట్టి ఆటో కిందో పడ్డాడు అనుకోండి మీరేమంటారు ఏమయా ఆ మాత్రం చూసుకోలేవేంటి అలా వెళ్ళిపోయి పడిపోయేంటి అంటారు కదా ఒక అజ్ఞాని పడిపోయాడు అనుకోండి అది పెద్ద విశేషంగా మీరు చెప్పక్కలాల ఎంతటి మహాత్ములు కూడా మాయకి ఎలా పడిపోతుంటారో మీరు తెలుసుకున్నారనుకోండి దానికి ఎంత శ్రద్ధ అవసరమో మీకు అర్థమవుతుంది కాబట్టి అలాంటివి చెప్పేటప్పుడు ఏ కోటేశ్వరరావు లాంటి వాడో వశుడైనాడు క్రోధమునకు వశుడైనాడు అని చెప్తే అది పెద్ద విశేషమేందండి వాడు మా వాడే అంటారు కాదు ఒక మహాపురుషుడు అలా వశుడైనాడనుకోండి అందుకే వాళ్ళు మహాత్ములు ఎవరు తమ జీవితంలో సంఘటనలు దాచరు రాసేస్తారు మహాత్మా గాంధీ గారు జీవితంలో ఆటోబయోగ్రఫీ రాసుకున్నప్పుడు చెప్పుకున్నారు చంద్రశేఖర బ్రహ్మాచార్య స్వామి డెబ్బై మూడు ఏట ఇప్పటికీ నన్ను ఆశ అప్పుడప్పుడు పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుందని చెప్పుకున్నారు మహాత్ములు దాచరు కనుక చూడండి శివమహాపురాణం మీకు ఈ జ్ఞానాన్ని ఉపదేశించడానికి ఒక అద్భుతమైన ఘట్టాన్ని తీసుకొచ్చింది తీసుకొచ్చి బోధ చేసేటటువంటి ప్రయత్నాన్ని ప్రారంభం చేస్తోంది ఒకనొక సమయంలో నారద మహర్షి హిమ హిమవత్పర్వతము యొక్క క్రింది భాగమునందు గంగానది ప్రవహించేటటువంటి ప్రాంతంలో పరమశివుడు ఎక్కడ కూర్చుని తపస్సు చేశాడో అటువంటి గుహలో కూర్చుని పరబ్రహ్మమును గూర్చి తపస్సు చేశాడు తపస్సు చేస్తున్నప్పుడు ఇంద్రుడు మన్మధుణ్ణి పిలిచి ఒక మాట చెప్పాడు తపస్సు చేస్తున్నాడా తపస్సు అంటే భగవంతుని ఎందు మనస్సు లగ్నమై ఉండాలి అది చెంచలం అవుతుందా లేదా పరీక్ష చేస్తుంటారు కనుక నువ్వు వెళ్ళి వికారములను ఇంద్రియములకు చూపించి వశుడవుతాడేమో చూడమన్నారు అంటూ ఇంద్రుడన్నాడు హిమశైల హి మునిస్తపతి నారద మనసోద్దిశ్య విశ్వేశం మహా సంయమృ అడుగోనయా మహా సంయమవాన్ సంయమి అయినటువంటి నారద మహర్షి తపస్సు చేస్తున్నాడు మన్మధాను అక్కడికి వెళ్ళి ప్రలోభ పెట్టి ఆయన తపస్సు భగ్నం అయ్యేటట్టుగా చూడు అగ్నియందు తప్తమైతే కదండి బంగారానికి కాంతి పరిస్థితులను తట్టుకుని నిలబడినప్పుడు కదండి వాడు బ్రహ్మర్షి కాబట్టి ఆ తపస్సుకి విఘ్నం పెట్టడం ఆ తపస్సు సిద్ధించడానికి బాగా పుటం పెట్టడమే నా దృష్టిలో ఇప్పుడు మన్మధుడు వెళ్ళాడు ఏదో ప్రయత్నం చేశాడు ఆయన ఏం లొంగలేదు నారద మహర్షి యొక్క తపస్సు సఫలీకృతమైంది ఆ తపస్సు పూర్తి చేసి ఆయన బయటికి వచ్చారు చిత్రం చూడండి ఇంతసేపు అన్నిటినీ విడిచిపెట్టి ఒక గుహలో కూర్చొని పరబ్రహ్మానుసంధానం చేసి గొప్ప తపస్సు చేసినటువంటి నారద మహర్షి ఎక్కడికి వెళ్ళారు ఎవరి గురించి తపస్సు చేశారో వారిని సాకారముగా చూడ్డానికి కైలాస పర్వతానికి వెళ్ళారు వెళ్ళి ఏమని చెప్పాలి ఈశ్వర మీ అనుగ్రహం నా చేత తపస్సు తపస్సునందు నాకు సాక్షాత్కరించి నాకు జ్ఞానభిక్ష పెట్టారని చెప్పాలి కానీ ఆయన వెళ్ళి అన్నాడు ఇది అంటే ఎంత గమ్మత్తుగా ఉంటుందో చూడండి ఈశ్వర హిమవత్పర్వత ప్రాంతంలో ఉన్నటువంటి గుహలో కూర్చుని నేను తపస్సు చేశాను మన్మధుడు వచ్చి నా మీద బాణాలు వేసే ప్రయత్నం చేశాడు కానీ నేను ఆ బాణములను లెక్క పెట్టలేదు కామమును జయించాను అంటే ఈశ్వరుడు చేసిన పని నేను చేశానని చెప్పుకోవడం సోత్కర్ష కాబట్టి నేను కామమును జయించాను జయించి నేను తపస్సు ఎందు సిద్ధిని పొందాను అన్నారు అంటే శంకరుడు నవ్వాడు ఇక్కడ మీరు శివుడు చెప్పిన మాటని చాలా గట్టిగా పట్టుకోవాలి ఆయన అన్నాడు ఆ బావుందయ్యా చాలా చక్కటి మాట చెప్పావు చాలా సంతోషం కాముణ్ణే జయించావా మాటలా కాముణ్ణి జయించడం అంటే జయించిన తెలుస్తుంది అందుకు కదా వచ్చి చెప్పావు నేను సంతోషించాను కానీ నారదా నీకొక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో అయిననొక మాట చెప్పెదా మానసముననుంపు దీని మరువకు మెప్పుడు మౌనీంద్ర వైకుంఠునితో నుడువకు నీ తోరపు సిద్ధిన్ నాకు చెప్పావు కదా నేను కాముణ్ణి గెలిచానని నీకు అలవాటు కదా వైకుంఠానికి కూడా వెళ్ళి నారాయణ దర్శనం చేస్తావు ఉన్నదొక్కటే పరబ్రహ్మమైన అన్ని రూపాలుగా చూడడంలో నీకు ఆనందం అక్కడ మాత్రం ఇలా చెప్పకే నా దగ్గర చెప్తే చెప్పావు అన్నాడు ఏదో ఇలాగే చెప్తాడు పెద్ద ఆయన ఏడు పెద్ద పట్టించుకునేది అనుకున్నాడు గురువుల మాట తిరస్కరించడం అంటే ఇదే అనుష్ఠానములోకి రాని విద్య అది శ్రవణమునకు మనకు పనికి అంతే సినిమా కథలా ఎందుకది అనుష్ఠానంలో పెట్టనప్పుడు ఎందుకు ఇంకా వేదాంత విద్య ఇప్పుడు ఆయన బయలుదేరి ఎవరి దగ్గరికి వెళ్ళాడు ఈయన దగ్గర నుంచి ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు మధ్యలో తండ్రి గారు సృష్టికర్త దగ్గరికి వెళ్ళాడు ఎవరు అసలు కాముణ్ణి గెలిచాడో ఆయన దగ్గరికి వెళ్ళి నీతో నేను ఈక్వల్ స్టేటస్ పొందానని చెప్పడం సంతోషం అందుకని ముందు శివుడి దగ్గరికి వెళ్ళాడు తర్వాత నాన్నగారికి చెప్దాని లేని తండ్రి గారి దగ్గరికి వెళ్ళాడు ఈ మాట నువ్వు శ్రీమన్నారాయణుడికి చెప్పకేం వైకుంఠంలో అన్నదాన్ని అసలు లక్ష్యమే పెట్టలేదు అందుకని బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి ఈ మాట అడగలేదు ఎందుకండి శివుడు ఇలా అన్నాడు అని అడగలేదు అడగకుండా వెళ్ళి మళ్ళీ ఇదే చెప్పాడు బ్రహ్మగారి దగ్గర నాన్నగారు నాన్నగారు నేను తపస్సు చేశానండి మన్మధుడు వచ్చి బాణాలు వేసాడండి అయినా నేను చెల్లించలేదండి కాముణ్ణి గెలిచాను తపస్సు ఎందు సిద్ధిని పొందాను అన్నాడు అంటే బ్రహ్మగారు అన్నాడు ఊరే నాన్న అలా అనకూడదురా నేను నీకో మాట చెప్తాను విను మున్నట శంకరుండు తపముల్ ఒనరించుచున్న మన్మధుండన్నిటలాక్షు గెల్వచని అంతము చెందే తదీయ దేవి ఆ పన్నగ భూషణం కొలిచి భర్తన భర్త ననుంగునిగా ఆ పుణ్యపు భూమి శాంకర విభూతి జయించితి నీవు కాముని నువ్వు ఎక్కడ కూర్చుని తపస్సు చేశావో అక్కడ ఇత పూర్వం పరమశివుడు కూర్చుని తపస్సు చేశాడు అక్కడికి మన్మధుడు వస్తే ఆయన తన మూడివ మూడవ కంటి మంట చేత మన్మధుణ్ణి కాల్చేశాడు మన్మధుడు బూడిదైపోయాడు రతీదేవి ప్రార్థిస్తే వేరొక రూపంతో నీ భర్త నీకు కనపడతాడని వరం ఇచ్చాడు ఆ ప్రాంతంలో మన్మథ బాణములు పని చెయ్యకపోవడానికి కారణం ఇత పూర్వం శంకరుడు తపస్సు చేయడం అక్కడికెళ్ళి కూర్చుని నువ్వు తపస్సు చేసి నేను గెలిచానంటావేంటి అలా చెప్పకూడదు తప్పది అందుకని నేను కాముణ్ణి గెలిచాననుకో నువ్వు కాముణ్ణి గెలవడానికి కారణము ఇతపూర్వం ఈశ్వరుడు అక్కడ తపించుట అది శివప్రజ్ఞ నీ ప్రజ్ఞ కాదు నువ్వు అలా అనకో అంటే మనం ఏదైనా సాధిస్తే ఇది ఈశ్వరానుగ్రహము చేత సాధింపబడినది అనాలి అంతే కానీ నారదుడు కప్పు చేశాడని మనం ఇంటికి వెళ్ళిపోతే ఇంకెందుకు ఆయనకి తీర్పు చెప్పడానికి మనం అక్కర్లేదు మనం కూడా ఏదైనా సాధించినప్పుడు ఇది ఈశ్వరానుగ్రహముతో సాధింపబడినది అన్నమాట మాత్రమే వాడాలి తప్ప మన ఎందు నిక్షేపించుకోకూడదని అని బ్రహ్మగారు ఈ మాట చెప్తే ఏంటో నాన్నగారు కూడా ఇలాంటి మాటలు చెప్తారు శంకరుడు తపస్సు చేస్తే మాత్రం నా మీద బాణాలు ఇస్తే నేను తట్టుకున్నానా లేదా ఆయన చెప్పద్దని చెప్పాడు విష్ణుమూర్తికి చెప్పక ఈ మాట అన్నాడు ఎందుకని మీరు బాగా గుర్తించాలి శాంభవీ మాయా వైష్ణవమాయ అని రెండు మాటలు వాడతారు పరమశివుడి భార్యగా శాంభవి ఏ మాయ స్వరూపంతో ఉంటుందో అదే వైష్ణవమాయగా ఉంటుంది పురుషస్వరూపంతో ఉంటే నువ్వు ఈ మాటలు చెప్తే నీకు బాగా అనుభవంలోకి వచ్చేటట్టు ఒకసారి దింపి పైకెత్తుతాడు బాగా అనుభవంలోకి వస్తుంది కొత్త కథ వస్తుంది ఎందుకు వచ్చింది అక్కడ చెప్పకని చెప్పాడు ఆయన పెద్ద ఆయన పెద్ద బుద్ధితో చెప్పాడు వినాలి కదా ఆయన ఆయనకి మాయలో దిగి ఓసారి తొట్టు పడ్డమే బాగా నచ్చింది మన బుద్ధి నారదుడి మీద పెట్టి చెప్పకూడదు ఆయన మహానుభావుడు నారదుడు అంటేనే జ్ఞానం అంతటి వాడికి తప్పలేదు మాయ ఇప్పుడు ఆయన వైకుంఠానికి వెళ్ళాడు వైకుంఠానికి వెళ్ళి గబగబా ఎదురొచ్చి ఏమిటి నారదా ఈ మధ్య కనపట్టలేదు అని ఎదురొచ్చాడు నారాయణుడు ఎదురొస్తే ఏం చెప్పమంటారు స్వామి నేను తపస్సు చేశాను మన్మధుడు వచ్చి నా మీద బాణాలు వేశాడు నేను చెల్లించలేదు నేను తపస్సు నందు సిద్ధి పొందాను అనేది అయిపోయింది చెప్పద్దన్న చోట చెప్పేశాడు అనకరా అన్నమాట అనేశాడు ఏమొచ్చింది ఇప్పుడు దానివల్ల నేను వెంకటాచలంలో దర్శనం మూడు మాటలు చేశానండి ఈ లైన్లోంచి వెళ్తున్నప్పుడు బయటకు వచ్చేసే లైన్లోంచి లోపలికి పంపించే లైన్లోకి తీరిపోయి రెండు మాటలు దర్శనం చేసుకున్నాను అన్నారు అనుకోండి అది పాపమా పుణ్యమా మీరు ఆలోచించండి ఈశ్వరుణ్ణి దొంగచాటుగా మీకు ఆ టిక్కెట్టు మీద ఒక్కసారి చూసిరా మీకు ఎంత దర్శనం లభ్యమైతే కోట్ల జన్మలు తప్పించిన వాళ్ళకి దొరకని ఈశ్వరుడు నాకు ఈ మాత్రం లభించాడని సంతోషంగా బయటకు వస్తే కృతార్థత దొంగతనంగా దూరిపోయి రెండో మాట ఎళ్ళొస్తే నాకు మీకు తెలియదేమో ఈశ్వరుడికి తెలియదండి వెంకటేశ్వరుడికి అంటే దొంగతనంగా రెండో మాట వచ్చావా నన్ను చూడ్డానికి అని దానికి తగిన ఫలితం ఆయన ఇష్టం ఏమవుతావు ఎందుకు వచ్చినల్లది ఇవే అక్కర్లేని పనులు చెయ్యొద్దన్న పనులు చేయడం అంటే ఇలాగే ఉంటాయి కాబట్టి ఆయనకి చెప్తే ఆయన వెంటనే అన్నాడు అబ్బాబ్ ఎంత గొప్ప పనో ఏది మళ్ళీ చెప్పు నేనండి తపస్సు చేసి బాణాలు పడితే లొంగకుండా సిద్ధి పొందాను అబ్బా ఎంత గొప్ప విషయమయ్యా నారద ఎంత సంతోషంగా ఉందో నాకు ఎవరు చేయగలరాయా ఈ పని శివుడు చేశాడు నువ్వు చేశావు ఆయనకు అర్థమైపోయింది ఓహో అంటే ఇప్పుడు ఈయనకి బాగా పుఠం పెట్టి జ్ఞానము లోపల నిలబడేటట్టుగా చెయ్యవలసిన అవసరం ఏర్పడింది అంతేకాని ఆయన్ని చిన్నబుచ్చడం కాదు తొట్టు పడకుండా నిలబెట్టాలి మనమైతే ఇప్పుడు కాబట్టి చాలా సంతోషమే అని కౌగిలించుకుని వెళ్ళిరా అ ఇప్పుడు మాయ ప్రారంభం అయిపోయినట్టే కదండి అది నడిపిస్తుంది ఎట్టిళ్ళలో ఈయన బయలుదేరి వెడుతున్నాడు వెడుతూ వెడుతూ ఒక రాజ్యంలోకి వెళ్ళాడు ఆ రాజ్యాన్ని పరిపాలించేటటువంటి రాజు పేరు శీలనిధి ఆయన కుమార్తె పేరు శ్రీమతి వెళ్ళి ఆ శీలనిధి ఎనబడేటటువంటి రాజు యొక్క అంతఃపురంలోకి వెళ్ళాడు మహానుభావుడు నారదుడు వచ్చాడన్నాడు స్వాగతం చెప్పారు పాదములు కడిగారు తీసుకొచ్చారు కూర్చోపెట్టారు వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చారు అమ్మాయినికి నమస్కారం చెయ్యమ్మా అన్నారు ఆ పిల్ల నమస్కారం చేసింది మా పిల్లకి ఎటువంటి వరుడు వస్తాడో చెప్పండి అన్నారు ఆ పిల్ల యొక్క జ చెయ్యి చూసి త్రికాలవేది నారదుడంటే ఉందండి ఆయన అన్నాడు లక్ష్మీదేవికి భర్త ఎవడో ఎవడు సర్వవ్యాపకుడో ఎవడు నిరంతరము లోకము చేత పూజింపబడుతుంటాడో ఎవడు మహానుభావుడో అటువంటి శ్రీ మహావిష్ణువుకు ఈమె ఇల్లాలవుతుంది అన్నాడు అక్కడ వరకు బాగా చెప్పాడు కానీ ఆమెని చూడగానే కామాన్ని కదా గెలిచానన్నాడు ఈవిడ నా ఇల్లాలైతే ఎంత బాగుండో అనిపించింది కానీ ఆవిడ జాతకంలో ఏముంది శ్రీ మహావిష్ణువు భర్త ఉతారణ ఉంది ఈ అమ్మాయికి పెళ్ళి ఎలా చేద్దామనుకుంటున్నావు అని అడిగాడు రేపు స్వయంవరం పెట్టామండి స్వయంవరంలో ఈమె వరమాల వేస్తుంది అంటే విష్ణువు సాకారుడై వస్తాడు ఈ సభలోకి ఇప్పుడు మళ్ళీ వెనక్కి తిరిగి వైకుంఠానికి వెళ్ళాడు వెళ్ళి అయ్యా ఎవరికైనా చెప్పుకుంటే కొంచెం సిగ్గుచేటుగా ఉంటుంది నా మనస్సు ఆ శ్రీమతిని పెళ్లి చేసుకోవాలి అని ఉవ్విళ్ళు ఉరిపోతోంది ఆమె నాకు దక్కకపోతే మన్మథ బాణముల చేత చచ్చిపోతాను ఎవరండి ఇంతకు ముందు వచ్చి చెప్పినప్పుడు ఏం చెప్పాడు మన్మధ బాణములను గెలిచి తపస్సునందు సిద్ధి పొందానని చెప్పినవాడు వెనక్కి తిరిగి వెంటనే వచ్చి చెప్తున్నాడు ఇది మాయా అంటే చూడండి ఆమె నా ఇల్లాలు కాకపోతే నేను బాణములకు చచ్చిపోతాను నన్ను బతికించవయ్యా నేను బతకాలంటే నీ రూపం నాకు రావాలి నీ రూపం నాకు వస్తే ఆమె నా మెళ్ళో మాల వేస్తుంది అప్పుడు పెళ్లి చేసుకుంటాను అందుకని నీ రూపం నాకు ఇవ్వా అని అడిగాడు అడిగితే ఆయన మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన ఎంత చమత్కారం చేశాడో చూడండి హరియసగన్మునిక మనోహరమకు తన మేని రూపు నర్రు వరుకు బైహరి శిరసును కూలీచే ఇది అరయక ముని కూరుచుండే అచట మురియుచున్ హరిశరీరాన్ని ఇచ్చాడు హరిశిరస్సుని ఇచ్చాడు హరి అంటే రెండర్ధాలు హరి అంటే పాపములను హరించే శ్రీ మహావిష్ణువు హరి అంటే కోతి హరి శరీరాన్ని కింద వరకు ఇచ్చాడు కోతి తలకాయని పైనిచ్చాడు నువ్వు హరి రూపాన్ని కదా అడిగావు హరి రూపాన్ని ఇచ్చానన్నాడు మాట తప్పనట్టు ఆయనంత తెలివైనవాడో చూడండి ఈయనకేం కనపడుతుంది ఇలా చూసుకున్నాడు శ్రీ మహావిష్ణువు చేతులు శ్రీ మహావిష్ణువు రంగు శ్రీ మహావిష్ణువు కౌస్తుభం ఆ వనమాల పట్టుపంచ కుర్చీళ్ళు అన్నీ శ్రీ మహావిష్ణువు తన ముఖం తనకు కనపడదుగా అద్దంలో చూసుకోవడానికి శ్రీమతి దగ్గరికి వెళ్ళిపోవాలి ముందు స్వయంవరం అయిపోతే అందుకని గబగబా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి ఆ స్వయంవరంలో ఒక ఆసనం మీద కూర్చున్నాడు ఇద్దరు రుద్రపార్షదులు అటు ఇటు కూర్చున్నాడు వాళ్ళు అన్నారు వీడు ఎవడరా శ్రీ మహావిష్ణువులా పంచకట్టుకున్నాడు మాలలు వేసుకున్నాడు ఇటు ఆ కౌస్తుభం పెట్టుకున్నట్టు అలా పెట్టుకున్నాడు ఆ వనమాల వేసుకున్నట్టు వేసుకున్నాడు పైన కోతి మొహం వీడిని ఎవరు పెళ్లి చేసి ఎలా శ్రీమతి మాల వేస్తుంది ఇవి ఇలా వచ్చాడేమిటి అంటున్నారు ఆయనకి ఎంతసేపు యావని వినిపిస్తోందంటే నా మెళ్ళో మాల వేస్తేస్తుందని కుళ్ళిపోయి వీళ్ళు ఇలా అనుకుంటున్నారు అనుకుంటున్నాడు ఆ శ్రీమతి దండ పట్టుకుని దగ్గరికి వచ్చింది తీరా దండ పట్టుకుని దగ్గరికి వచ్చేటప్పటికి కాళిదాస మహాకవి వర్ణిస్తారులేండి ఆ దేవి దండ పట్టుకుని ఎవరి దగ్గరికి వెడితే వాళ్ళకి పగటిపూటలా అనిపించింది ఎందుకంటే ఆవిడ యొక్క వెలుతురులో వాళ్ళు ప్రకాశించారు ఆ తర్వాత కొంచెం ముందుకు వెళ్ళేటప్పటికి ఆవిడ వెళ్ళిపోయింది వీళ్ళు చీకట్లో ఉండిపోయేవారు నాకు కొన్ని కొన్ని ఆశ్చర్యంగా ఉంటాయి నిన్న నేను ఇంట్లోకి వెళ్ళేటప్పటికి కరెంటుపై చీకటిగా ఉంది మా అమ్మాయి ఒక ఛార్జింగ్ లైట్ పట్టుకుని వచ్చి ఆ వెలుతురులో నాన్నగారండి మిమ్మల్ని నేను వెలుగు వెలుతురులోకి తీసుకొస్తున్నాను అండి చాలా గొప్ప మాట అమ్మా అంటే ద్వంద్వార్ధములతో మాట్లాడింది చాలా సంతోషం తల్లి ఫోన్లే నా కుతిరి చేత నేను వెలుగులోకి వచ్చిన చాలా గొప్పవాడిని కదా అందుచేత ఆయన అలా ఆ శ్రీమతి దగ్గరికి వచ్చింది దగ్గరకు వస్తే ఆ నాకేమాల వేస్తుంది అని సంతోషపడిపోయాడు ఆయన ఆ పాపన్న నా శిరస్సు సందదేమో అని కొంచెం ఉంచాడు ఆవిడ ఇలా చూసి భృకుటి ముకులించి ఇవి కోతిచిరస్ ఏమిటి రూపం ఏమిటి అనుకుని వెళ్ళిపోయాడు ఈలోగా రావలసిన శ్రీహరి రాజకుమారుడి వేషంలో వచ్చాడు ఆవిడ గుర్తుపట్టింది మాల తీసుకెళ్ళి శ్రీమన్నారాయణుడి మెడలో వేసేసింది ఈ విండి తీసుకుని ఆయన చక్కబోయాడు వైకుంఠానికి ఈయనకి ఎక్కడ లేని బాధ కలిగింది ఈలోగా పక్కనున్న రుద్రపార్షదులు ఇద్దరు అన్నారు ఏమయ్యా నీకు ముందే చెప్పాము కోతి మొహం వేసుకుని సభలోకి వచ్చావేమిటయ్యా అని నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారనుకున్నామయ్యా అన్నారు అనేటప్పటికీ వాళ్ళిద్దరికీ కూడా మీరు రాక్షసయోనుల ఎందు జన్మించగరుగాక అని శించాడు తప్పెవరిది ఒప్పు చెప్పిన వాళ్ళెవరు ఒప్పు చెప్పిన వాడికి తప ఫలితంతో శాపం ఇచ్చాడు మాయా ప్రభావము కామక్రోధముల ఎందు ఎలా తిప్పుతుందో చూడండి శపిస్తే వాళ్ళు ఎటువంటి స్థితిలో ఉన్నారు ఇదంతా శివేచ్ఛ అని వాళ్ళు నమ్మారు ఇది పరమభక్తి వాళ్ళకి ఆ కష్టమే వచ్చినా ఇది కూడా ఈశ్వర శాసనమే అనుకున్నారు వాళ్ళుట వారులు జ్ఞానధనము చేకూరిన వారౌటమదిని కుందకయే శివేచ్ఛారీతి రీతి నడచునని అన్నారదుని దూరరైరి నడిచి రెచటికో వాళ్ళు మమ్మల్ని మమ్మల్నిలా చెప్పించవు నువ్వు కోతి మొహం పెట్టుకుని వచ్చే అని చెప్పి తిరిగి చెప్పించకుండా ఇది కూడా శివేచ్ఛే అని వాళ్ళు వెళ్ళిపోయారు వాళ్ళు మహాజ్ఞానులు ఇప్పుడు ఈయన గబగబ గబగబ మళ్ళీ వైకుంఠానికి వెళ్ళాడు వైకుంఠానికి వెళ్ళి ఎంత పనిచేసావయా శ్రీమన్నారాయణ నీ రూపం నాకు ఇమ్మని అడిగాను హరి రూపం ఇమ్మని అడిగితే హరిరూపం హరి శిరస్సు కోతి శిరస్సు పెట్టావు దానివల్ల శ్రీమతిని నువ్వు పెళ్లి చేసుకున్నావు నాకు కాకుండా చేశావు నన్ను ఎంత అవమానాలు పాలు చేశావు ఇది రేపొద్దున శివపురాణంలోకి ఎక్కేస్తుంది ఓ చేతకానికి ఓటేస్తారో చెప్పడం మొదలు పెట్టేస్తాడు నా బతుకు బజార్లో పెట్టేశావు వచ్చి అడిగినందుకు ఎంత రహస్యంగా అడిగాను దానికి ఎంత కథ సృష్టించావు చూడు నా కడుపు ఎంత మండిపోతుందో మరియం వానర ముఖమును సరి అని నాకు ఇచ్చినట్టి చందమునకు వానరులే శరణం బౌదురు నరుడవు నీ వగుచు వగగ నంగల అవని నీవు నరుడవై పుట్టి అందచందాలు కలిగిన భార్య దూరమైపోతే అరణ్యంలో పడి ఏడిస్తే ఈ కోతి ముఖం ఉన్న వాళ్లే వచ్చి సహాయం చేసి నీ భార్యతో నిన్ను కలుపుతారు నిన్ను శపిస్తున్నానన్నాడు మహానుభావుడు కనుక శ్రీమన్నారాయణుడు దాన్ని కూడా లోకానికి ధర్మ మార్గం నేర్పడానికి రామావతారమునందు సీతాభియోగంగా తీసుకున్నారు ఇప్పుడు ఈ శాపవచనాన్ని కూడా విడిచిపెట్టేశాడు ఇద్దరిని శపించేశాడు భగవంతుణ్ణే శపించాడు రుద్రపార్షదుల్ని శపించాడు కామమునకు వశుడయ్యాడు ఇప్పుడు స్వస్థత కలిగింది ఏమిటి నేను పొందింది అనుకున్నాడు చిచ్చి చిచ్చి ఎక్కడి నా జన్మ ఎక్కడి తపస్సు ఎక్కడి మహతి ఆనాడు శంకరుడు చెప్పాడు నేను గిలిచానని అనకు అనద్దు ప్రత్యేకించి వైకుంఠంలో ఈ మాట సుమా అని చెప్పాడు ఆయన అక్కడే చెప్పాను కాబట్టి శివవాక్కు గురువాక్కు ఏది అనకురా ఏదైనా ఈశ్వరుడు ఇచ్చాడనో నీకు ఇబ్బంది ఉండదు అంటే వీడు ఏదైనా సాధించేటప్పటికి నాది అంటాడు ఏదైనా పోయేటప్పటికి దిక్కుమాల దేవుడు ఏం చేశాడు నాకు అంటాడు రెండూ పాపకర్మలే కాబట్టి ఇప్పుడు ఆ మాయ తొలగింది ఇప్పుడు చూసి అన్నాడు ఎట్లు మహాత్మ నిన్ను శపించిన దోషము నాకు బాయు నీ వెట్లు భరించి ఎందగల వీచెడు తాపసి ఏవయైన ఈ తిట్లు సహింపరానివిక తీండ్రపుటల్కను ముక్క ముక్క ఎవనట్లుగా నన్ను చెండదగు అండజకేతన చక్రధారచేన్ యుక్తాయుక్త విచక్షణ మరిచి నేను మాట్లాడినటువంటి మాటలకి నా యొక్క నాలుకని ముక్కల ముక్కలుగా కత్తిరించెయ్యాలి ఎంత మాత్రము ఇంకా జాగు చెయ్యకుండా మహానుభావ అండజకేతన అంటే గుడ్డులోంచి పైకొచ్చినటువంటి గరుత్మంతుడు నీ యొక్క ధజమునకు చిహ్నముగా కలిగినటువంటి వాడా మహానుభావాన్ని చక్రధారల చేత నా నాలుకని ముక్కలు ముక్కలుగా కత్తిరించేవయా అప్పుడు కానీ నేను చేసిన పాపం పోదని ధారలతో ఆయన పాదాలని అభిషేకించి ఆయన కాళ్ళ మీద పడ్డాడు నారదుడు కాబట్టి అంత తొందరగా మళ్ళీ స్వస్థితిని పొందగలిగాడు మనం కొన్ని కోట్ల కోట్ల జన్మలు తిరుగుతుంటాం మీరు చూడండి రామాయణంలో సీతావియోగానికి కారణమైంది ఒక రజకుడి మాట అదే రజకుడు మళ్ళీ ద్వాపరయుగంలో రజకుడిగా వచ్చాడు కృష్ణ భగవానుడి నాలుగు చీరలివ్వయా పంచెలివ్వయా కట్టుకుంటానన్నాడు ఎట్ట ట్రామనుజేంద్ర చలములు మీ కియ్యంబాడియే మిరలు కట్టంబోలుదురే పయోగృతదీ క్షీరంబులన్మిక్కిట్లాడం జనుగాక